Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో పల్లీ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈవినింగ్ స్నాక్స్ చాలా సింపుల్గా త్వరగా ఏదైనా స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇలా పల్లీ చట్నీ ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ పల్లీ చాట్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత పల్లీలు మునిగేంత వరకు కూడా వాటర్ని వేసుకొని వీటిని ఒక నాలుగు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. లేదంటే మనకి ఈ పల్లీలు తొందరగా నానిపోవాలి అనుకుంటే వీటిలో వేడివేడి వాటర్ని వేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నామంటే పల్లీలు మనకి బాగా నానిపోతాయి. ఇక్కడ నేను నాలుగు గంటల తర్వాత పల్లీలు నానబెట్టినవి చూపిస్తున్నాను చూడండి. పల్లీలు అనేవి బాగా నానిపోయాయి. వీటిని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక కప్పు పల్లీలకి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని స్టవ్ పై నుంచి దించుకొని పల్లీలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పల్లీలు అనేవి ఇలా మెత్తగా ఉడికిపోతే సరిపోతుందన్నమాట. ఇలా మెత్తగా ఉడికిన పల్లీలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వాటర్ అన్ని తీసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పల్లీలని బౌల్లోకి తీసుకొని ఇందులో బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక పావు కప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని కూడా ఒక పావు కప్పు వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును కూడా కొద్దిగా వేసుకోవాలి. నెక్స్ట్ మనం తినే కారానికి తగినట్లుగా ఒక పావు టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. అలాగే ఇందులో వన్ టీ స్పూను చాట్ మసాలాని కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చాట్ రెడీ అయిపోయింది. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇలా సింపుల్గా టేస్టీగా పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.